జ్యోతిష్య శాస్త్రంలో త్వరలో కుంభరాశిలో రాహువు మరియు శుక్రుల కలయిక ఏర్పడబోతోంది. శని పాలించే కుంభరాశిలో రాహువు మరియు శుక్రుల కలయిక పద్దెనిమిది సంవత్సరాల తర్వాత జరుగుతుంది. ఈ కలయిక కొన్ని రాశులకు మంచి రోజులను తీసుకువస్తుంది. ఆయా రాశులవారు కొత్త ఉద్యోగంతో పాటు ఊహించని విధంగా లాటరీలలో అదృష్టాన్ని పొందుతారు. మరి ఫిబ్రవరి ఆరో తేదీన కుంభరాశిలో రాహు శుక్రుల కలయికతో సానుకూల ఫలితాలను పొందే రాశులను గురించి తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి జాతకులకు శుక్రుడు మరియు రాహువుల కలయిక సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ రాశిలో పదకొండో ఇంట్లో వీరి కలయిక జరుగుతుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు నూతన ఆదాయ మార్గాలను కనుగొంటారు. వ్యాపారవేత్తలు పెద్ద వ్యాపార ఒప్పందాలను చేసుకుంటారు. ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చేసేవారు గణనీయమైన లాభాలను పొందుతారు. స్టాక్ మార్కెట్లోనూ, లాటరీలలోనూ పెట్టుబడులు పెట్టినవారు ఆ పెట్టుబడుల నుండి ప్రయోజనాలను పొందుతారు. వృశ్చిక రాశి. శుక్రుడు మరియు రాహువుల కలయిక వృశ్చిక రాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశిలో నాలుగవ ఇంట్లో వీరి కలయిక జరుగుతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి జాతకులు భౌతిక సుఖాలను అనుభవిస్తారు. ఆస్తులను, వాహనాలను కొనుగోలు చేస్తారు. విలాసవంతమైన వస్తువులు కొంటారు. అత్తమామలతో సంబంధాలు బలపడతాయి. ఇది వృశ్చిక రాశి వారికి సానుకూలతను ఇచ్చే సమయం. మకర రాశి. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహువు మరియు శుక్రుల కలయిక మకర రాశి జాతకులకు సానుకూలతలను ఇస్తుంది. ఈ కలయిక మకర రాశిలో సంపద మరియు వాక్కు గృహంలో జరుగుతుంది. దీనివలన మకర రాశి వారు ఊహించని ఆర్థిక లాభాలను పొందుతారు. వ్యాపారవేత్తలు ఎప్పటినుండో నిలిచిపోయిన నిధులను తిరిగి పొందుతారు. ఈ సమయంలో మీ ప్రసంగం ప్రభావం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు బాగుంటాయి. ఇది మకర రాశి వారికి కలిసి వచ్చే కాలంగా చెప్పొచ్చు.